Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి చంద్రారెడ్డి, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు నవీన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కొందరు స్వార్థ రాజకీయాల కోసం తమకు అనుకూలంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారని, అలాంటి రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రతి వ్యక్తిపై ఉందన్నారు. ఇప్పటికైనా అందరూ మేల్కొని అలాంటి వారి ఆలోచనలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో దుబ్బాక పట్టణ అధ్యక్షుడు కొంపల్లి భాస్కర్, సాజిద్, విజయ్ కుమార్, ఐద్వా సభ్యురాలు మానస పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మండల పరిధిలో ఉన్నటువంటి అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ఒక్కరోజు కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సిఐటియు కార్మికుల వైపు, ప్రజల వైపు, సామాజిక అసమానతల వైపు పోరాటం చేస్తూనే ఉంది. ఈ ఒక్కరోజు మొక్కుతుర్రు అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు మొక్కడం ఒక్కరోజు అవుతుంది, తొక్కివేయడం, అణగారిన వర్గాలను తొక్కడము, కార్మిక వర్గాన్ని తొక్కడము పాలకుల వంతు అవుతుంది. కాబట్టి మూడు వందల మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ అంబేద్కర్ గారి ఆశయాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గారు అనేక పోరాటాల్లో పాల్గొన్నటువంటి మహనీయుడు. ఆయన ఆశయాల కోసం నిరంతరం.
నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా సిఐటియు మరియు ఐద్వా ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి పూల పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారు అనేక పోరాటాలు చేసి రాజ్యాంగం అనేది రచించడం జరిగింది. కానీ ఈరోజు ఆ రాజ్యాంగాన్ని నశి నశింపజేయడానికి, తొక్కివేయడానికి ఈ పాలక వర్గాలు, మతోన్మాద దుర్మార్గులు ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాన్ని కానీ మరియు మహిళల హక్కులను కానీ కాలరాసేటటువంటి పరిస్థితులు తీసుకు.